మనకి భారత ఆర్మీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధు అని చెప్పేసి స్టార్ట్ చేసిందో, ఆ ఉగ్రస్థావరాల మీద ఏదైతే టార్గెట్ చేసి లక్ష్యంతో దాడి చేసిన తర్వాత దాంట్లో టాప్ 5 ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి. ఒకసారి ఆ ఉగ్రవాదులు ఎవరు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి వార్త వచ్చింది, ఒకసారి కథనం చూసుకుందాం. ఒకసారి ఆపరేషన్ సింధూర్లో హతమైన ఉగ్రవాదులు వీరే, 5గురు టాప్ టెర్రరిస్టుల పేర్లు బయటకు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈ నెల 7న పాకిస్తాన్లో భారత సైన్యం జరిపిన దాడుల్లో హతమైన ఉగ్రవాదుల్లో కరడుగట్టిన 5గురు ఉగ్రవాదులు కూడా ఉన్నారు. వీరిని నిషేధిత లష్కరే తాయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాదులుగా గుర్తించారు. లష్కరేకు చెందిన ముదాసర్ ఖాదియన్ కాస్ అలియాస్ ముదాసర్ అలియాస్ అబూ జుందాల్, జేఈఎం వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజర్ పెద్ద బావమరిది హఫీజ్ మహమ్మద్ జమీల్, అదే సంస్థకు చెందిన మొహమ్మద్ యూసుఫ్ అజర్, మహమ్మద్ సలీం గోసి సాహబ్ ఉన్నారు. లష్కరేకు చెందిన ఖాలిద్ అలియాస్ ఆకాషా, జేఈఎంకు చెందిన మహమ్మద్ హసన్ ఖాన్ కూడా భారత దాడుల్లో హతమయ్యారు. ఈ పేర్లు ఉన్నాయి కదా, వీళ్ళందరూ టాప్ టెర్రరిస్టులు అన్నట్టు. వీళ్ళు టాప్ 5 టెర్రరిస్టులు. వీళ్ళు దాదాపు కరుడుగట్టిన ఉగ్రవాదులు అన్నట్టు. వాళ్ళు ఈ టాప్ 5లో ఉండడం జరిగింది. వాళ్ళ పేర్లు ఒకసారి డీటెయిల్స్ కూడా ఇచ్చారు, చూసుకుందాం ఒకసారి. ముదాసర్ కాదియాన్ కాస్, ముదాసర్ కాదియాన్ మురిద్కేలోని మర్కజ్ తాయిబా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, పంజాబ్ ముఖ్యమంత్రి మరియం నవాజ్ అతడి అంత్యక్రియలకు హాజరయ్యాడు. ఈ కార్యక్రమానికి పాక్ ఆర్మీకి చెందిన లెఫ్టినెంట్ జనరల్ పంజాబ్ ఐజీ హాజరయ్యారు. హఫీజ్ మహమ్మద్ నెక్స్ట్ హఫీజ్ మహమ్మద్ జమీల్, మసూద్ అజర్ బావమరిది అయిన జమీల్ జహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ అల్లా సంస్థకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. ఈ హఫీజ్ అనే మహమ్మద్ జమీల్ గారు ఎవరైతే ఉన్నారో, జమీల్ బహవల్పూర్లోని మర్కజ్ సబాన్ అల్లా సంస్థ ఏదైతే ఉందో దానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడట. మహమ్మద్ యూసఫ్ అజార్, జైషే మహమ్మద్కు చెందిన మరో ఉగ్రవాది మసూద్ అజర్కు మరో బావమరిది ఇతడు. IC 814 విమాన హైజాక్ ఘటనలో ప్రధాన నిందితుడు. మన IC 814 విమాన హైజాక్ ఏదైతే ఉన్నదో, హైజాక్ చేసిన ఘటన, దానిలో ప్రధానమైన నిందితుడు మహమ్మద్ యూసఫ్ అజర్. ఖాలిద్ అలియాద్ ఆకాషా, లష్కరే తోయిబాకు చెందిన ఖాలిద్ కరడుగట్టిన ఉగ్రవాది, జమ్మూ కాశ్మీర్లో పలు ఉగ్రదాడులకు నేతృత్వం వహించాడు. ఈ ఖాలిద్ అలిస్కా ఆకాషా ఎవరైతే ఉన్నారో ఈ జమ్మూ కాశ్మీర్ దాడికి సంబంధించి ప్రధానంగా ప్రధానమైన దాడుల్లో ఇతను కూడా అనమాట. ఖాలిద్ అలియాస్ ఆకాష్ అనే వాడు ఈ జమ్మూ కాశ్మీర్ దాడులు ఏదైతే ఉన్నాయో దానిలో ప్రధానమైన పాత్ర పోషించినట్టుగా ఈ తెలిసింది మనకు. ఒకటి మహమ్మద్ అసద్ ఖాన్, జైషే కమాండర్ ముఫ్తీ అస్కర్ ఖాన్ కాశ్మీరీ కుమారుడు, జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదులను పంపించడంలో కీలక పాత్ర పోషించాడు. వీడెవడైతే ఉన్నాడో మహమ్మద్ హసన్ ఖాన్, జైషే కమాండర్ ముఫ్తీ ఉన్నాడు కదా, అస్కర్ ఖాన్ కాశ్మీరీ కుమారుడు అంట. జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదులను పంపిస్తారు కదా, దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించాడట. ఎవడు? ఈ మహమ్మద్ హసన్ ఖాన్. ఇట్లా ఈ ఐదుగురు పేర్లు ఇవ్వడం జరిగింది అన్నట్టు టాప్ టెర్రరిస్టులు అని చెప్పేసి. వాళ్ళు ఈ ఆపరేషన్ సింధూర్లో ఖతమవ్వడం కూడా మనకు ఒక సంతోషకరమైన విషయం. ఇక పాక్ అధికార ప్రతినిధికి ఉగ్ర లింకు. పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ తండ్రి బషీరుద్దీన్పై యుఎస్ ఐరాస ఆంక్షలు. భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. Pak lieutenant general Pak army అధికార ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి తండ్రి సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్కు గతంలో ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో లింకులున్న విషయం వైరల్గా మారింది. అంతేకాదు, అతనిపై అమెరికా ఐక్యరాజ్య సమితి ఆంక్షలు విధించినట్టు బయటపడింది. ఐరాస డాక్యుమెంట్స్ ప్రకారం బషీరుద్దీన్ గతంలో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ కలిసినట్టు సమాచారం. అంతేకాదు, న్యూక్లియర్ వెపన్ ప్రోగ్రాం సంబంధిత సమాచారాన్ని లాడెన్తో పంచుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. తాలిబాన్ పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో మానవతా సాయం కోసం 1999లో స్థాపించిన ఉమ్మా తమీర్ ఈ నౌ అనే సంస్థకు ఆయన విరాళాలు సేకరించినట్టు సమాచారం. లాడెన్కు కలిశారనే అభియోగాలపై 2001లో అతన్ని అరెస్ట్ చేశారు. అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్కు సంబంధించిన black person speciality designated national జాబితాలో అతని పేర్లు ఉన్నట్లు తెలుస్తున్నది. వీడెవడైతే ఉన్నాడో అహ్మద్ తండ్రి బషీరుద్దీన్ ఎవరెవరితో లింక్ అంటే ఒసామా బిన్ లాడెను, అదేవిధంగా తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో సంబంధించిన మానవతా సాయం కోసం 1999లో ఈనోవ్ అనే సంస్థకు విరాళాలు కూడా సేకరించినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. 2001లో అతన్ని అరెస్ట్ చేసినా కూడా అప్పుడు అమెరికా ఏం చేసిందంటే ట్రెజరీ డిపార్ట్మెంట్కు సంబంధించిన black person speciality designated national జాబితాలో, అంటే కొంతమందిని ఎవరైతే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు ఉంటారో కదా వాళ్ళని ఒక జాబితా తయారు చేస్తారన్నమాట. అటువంటి జాబితాలో ఇతని పేరు కూడా చేర్చడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు ఈ ఏదైతే దాడి జరిగిందో ఆ ఉగ్రవాద టాప్ టెర్రరిస్టులు ఎవరైతే చనిపోయారో దాంతోపాటు ఈ లింక్ ఏదైతే ఉగ్రవాద లింక్ ఉంది కదా, ఈ మన బిన్ లాడెన్తోని ఆఫ్ఘనిస్తాన్తోని విరాళాలు సేకరించిన లింకు ఇప్పుడు బయటపడడం జరిగిందన్నమాట. ఈ టాప్ టెర్రరిస్టులు ఎవరైతే చనిపోయారో వాళ్ళకున్న లింకు వీళ్ళతోని ఈ పెద్ద టెర్రరిస్టు మోస్ట్ వాంటెడ్ ఎవరైతే ఆ జాబితాలో ఉన్న అప్పుడే సేకరించి పెట్టిన జాబితా ఏదైతే ఉందో ఇప్పుడున్న జాబితాకున్న అప్పటికి ఉన్న లింకులు, ఆ లింకులు ఈ లింకులు కలిసి ఇప్పుడు ఎవరైతే టాప్ 5 ఎవరైతే చనిపోయారో ఈ ఐదుగురు, ఆ ఐదుగురు ద్వారా ఉన్న లింకు మొత్తం బయటపడింది అన్నమాట. ఇట్లాంటి టాప్ టెర్రరిస్టులను కూడా ఏరి పారేస్తే మొత్తం ఖతమైపోతుంది. అట్లే విధంగా ఇంకా మెయిన్ ఉగ్రవాదికి సంబంధించి వాళ్ళ స్థావరం ఏదైతే ఉందో దాదాపు ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న కాల్పుల విరమణ కూడా మనం విరమించుకున్న తర్వాత కూడా వక్రబుద్ధితోని ఇంకా ఆ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా కొన్ని సాయంత్రం జరిగినాయి, నిన్న మధ్యాహ్నం కూడా కంటిన్యూగా అయితే ఒప్పందం మాట్లాడుకున్న తర్వాత ఓ వరుసగా అటు కొంచెంసేపు ఆపినట్టు చేసి మళ్ళీ కొన్ని గంటల్లోనే 4 గంటల్లోనే మళ్ళీ మొదలుపెట్టారు. అది జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో కావచ్చు, అటు జమ్మూ కాశ్మీర్ సీఎం కూడా వాళ్ళని వెళ్ళి ఒక ఇద్దరు ప్రధానమైన అధికారులు కూడా చనిపోయారు. ఇట్లా వాళ్ళని వెళ్ళి పరామర్శించడం జరిగింది అన్నట్టు. ఇట్లాంటి ప్రధానమైన ఉగ్రవాదులను ఖతం చేస్తేనే ఈ ఉగ్రవాదానికి మనకు ఎండ్ జరుగుతుంది.